నేను ఈరోజు చెప్తా ఉన్నాను, అది కాదు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజలేం కోరుతా ఉన్నారు, సామాన్య ప్రజానికానికి ప్రతిరూపంగా నిలిచే స్ఫూర్తిని కలిగియాలని, ఆ క్రమంలో మేము తీసుకున్న ప్రతి నిర్ణయం ఉంటుందని ఈరోజు మన చరిత్ర చెప్తా ఉన్న అనేక ప్రధానమైన అంశాలను కూడా ముడిపెడే అస్తిత్వాన్ని కాపాడే ప్రయత్నం చేస్తాం. నేను రాజేశ్వర రెడ్డి గారు విద్యాధికుడు అధ్యక్ష, కేవలం నేను వారిని కోరుతా ఉన్నాను, టీఆర్ఎస్ పార్టీ పరంగానే పోకుండా డెఫినెట్లీ ఒక ప్రొడక్టివ్ ఆలోచనలు ఇస్తారు, ఒక పాజిటివ్ ఆలోచనలు ఇస్తారు. ప్రభుత్వం పద్నాలుగు నెలల నుంచి చేసే కార్యక్రమం ఇది చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తారు, అదే అదేమైనా అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తా ఉన్నాను అధ్యక్ష.
శ్రీధర్ అన్న, ఖచ్చితంగా కాకతీయుల యొక్క ఘనకీర్తి కోసం మేము చెప్పట్లేదు. కాకతీయులు మనకు బతికిచ్చిండ్రు, చెరువులు ఇచ్చిండ్రు, కాబట్టి వారిని బర్కత్ ఉంటుంది, వారి యొక్క పేరు పెట్టుకుంటారన్న ఉద్దేశంతో చెప్పినాం తప్ప మరొకటి కాదు. అదేవిధంగా మీరు ఇంకొక మాట కూడా అందులోనే ధన్యవాద ప్రసంగంలో చెప్పారు, ఇవాళ మేము తెలంగాణ తల్లిని మార్చినాం, అతి సామాన్యంగా ఉండాలని చెప్పేవాళ్ళు ఎవరు అధ్యక్ష? అతి సామాన్యంగా ఉండాలంట, నగలు ఉండొద్దంట, వడ్డానం ఉండొద్దా చెప్పేవాళ్ళు మాత్రం వారు వారి కుటుంబ సభ్యులు మాత్రం నగలు వేసుకుంటారు, వడ్డానాలు వేసుకుంటారు, కోట్ల రూపాయలైన వాచ్లు పెడతారు, అదేవిధంగా అన్ని చేస్తారు. వారు మాత్రం తెలంగాణ మహిళ చాలా అతి సామాన్యంగా ఉండాలని కోరుకుంటా ఉన్నారు. అంతేకాదు, తెలంగాణ తల్లి నుంచి వెళ్ళి బతుకమ్మని వేరు చేయడం అంటే తెలంగాణ బతుకును అవ అవమానం చేయడం తప్ప మరొకటి కాదు. తెలంగాణ తల్లి ఉద్యమాగ్నిలో పుట్టింది, ఎవరి కుట్రల నుంచేలో, కువారం నుంచేలో, ఓర్వలేని తరం నుంచేలో పుట్టలేదు అధ్యక్ష. కాబట్టి ఆ తెలంగాణ తల్లిని మార్చడం, అదేవిధంగా మేము అడిగేది ఒకటే, రాహుల్ గాంధీ గారు కూడా చెప్పిండ్రు, ఇవాళ పథకాలకు పేర్లు మార్చడమో ఇంకోటో చేస్తే ఇవాళ చేయలేనప్పుడు అది చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు. దాన్నే మేము ఇవాళ విశ్వసిస్తున్నాం. పేర్లు మార్చడం కాదు, నెంబర్లు మార్చడం కాదు, ప్రజల యొక్క బతుకులు మార్చండి. ఆ ప్రజల బతుకులు మార్చే దాంట్లో ఖచ్చితంగా ఈ సమాజం గమనిస్తున్నది. మేమందరం కూడా ఇవాళ తెలంగాణ కళాతోరణాన్ని తా దాన్ని మార్చదలుచుకుంటే, చార్మినార్ రాజముద్రణలా మార్చదలుచుకుంటే మేము వరంగల్ జిల్లా వాసులమే కాదు, మొత్తం తెలంగాణ యావత్తు ఆత్మగౌరవంతో బతికే వాళ్ళం, అన్నం ఉన్నా లేకున్నా కూడా కాదు. అందుకే మేము ఖచ్చితంగా చెప్తున్నాం, వరంగల్ మహనీయులైన రాణి రుద్రమదేవి సాక్షిగా, సర్దార్ సర్వాయి పాపన్న సాక్షిగా, తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య సాక్షిగా, మా అక్క చాకలి ఐలమ్మ సాక్షిగా, సమ్మక్క సారక్క సాక్షిగా మా ఆత్మగౌరవం నిలబడటానికి ఖచ్చితంగా పోరాడతాం. మీరు దయచేసి మార్చవద్దు, మారిస్తే మళ్ళా మేము వచ్చిన తర్వాత మళ్ళీ మేము తెచ్చుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష వ్యవసాయ రంగం గురించి చాలా అందులో చెప్పారు. వ్యవసాయ రంగంలో రెండు వేల పద్నాలుగులో ఉండే పరిస్థితి ఏంటి, ఇవాళ పరిస్థితి ఏంటని చెప్పేసి ఒక్కసారి దయచేసి ఆలోచించండి అధ్యక్ష. ఇవాళ అందులో కూడా చెప్పారు వాళ్ళు, ఏమైంది అధ్యక్ష, బ్రహ్మాండంగా మొత్తం కూడా ఇవాళ దేశంలో నెంబర్ వన్గా చేసినామని చెప్పేసి, దేశంలో నెంబర్ వన్గా చేసి మీకు అందించిన రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు పదిహేనో స్థానంలో ఉండే వరి విస్తీర్ణం కానీ ఉత్పత్తి కానీ ఉత్పాదకతలో నెంబర్ వన్ చేసి మీకు అందించిన రెండు వేల ఇరవై నాలుగు లెక్కలు చూడండి. ఆనాడు ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు వస్తే నూట నలభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మొత్తం కూడా ఎఫ్సిఐకి అందించింది కూడా ఇలా గత ప్రభుత్వం. దాని నుండి ఇంకా మంచిగా చేయండి, ఖచ్చితంగా మేము ఆహ్వానిస్తాం, మీకు మద్దతు ఇస్తాం. అంతేకాదు అధ్యక్ష, ఇవాళ జరుగుతున్న ఇవాళ మా పవర్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. ఇవాళ అనేకం కూడా వోల్టేజ్ లో వోల్టేజ్తో అనేక కరెంటు మోటార్లు కాలిపోతున్నాయి అధ్యక్ష. ఇష్యూ ఏంటంటే అధ్యక్ష, ఇంతకుముందు ఇరవై నాలుగు గంటల కరెంటు మేము ఇచ్చినప్పుడు మీ యొక్క రికార్డులో కూడా మీరు చూసినప్పుడు సరే మీరు చూడండి, ఇవాళ మీ యొక్క పవర్ మినిస్టర్ గారు ఉన్నారు. ఇవాళ ఇవాళ నీళ్లు భూగర్భంలో నీళ్లు తగ్గిపోయినప్పుడు, ఇవాళ మొత్తం మీద చెరువుల్లో నీళ్లు లేనప్పుడు, రిజర్వాయర్లో నీళ్లు లేనప్పుడు ఒకటేసారి కరెంట్ ఇవ్వడం వల్ల మొత్తం కూడా లో వోల్టేజ్ వచ్చేసి ఇవాళ అనేక మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి, దీపావళి టపాసుల్లో పేలిపోతున్నాయి. కాబట్టి దయచేసి ఆ కరెంటుని ఇప్పటికైనా యాభై శాతం ఎండిపోతుంది కాబట్టి కరెంటు పూర్తిగా ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా మన యొక్క ఆర్థిక శాఖ మంత్రి పవర్ మినిస్టర్ గారిని కోరుతున్నాం. అంతేకాదు అధ్యక్ష, నా నా యొక్క నియోజకవర్గం మొత్తం కూడా దేవాదుల ఆయకట్టులో ఉంటుంది. దేవాదుల ఆయకట్టులో నిజంగా దాని గురించి చెప్పాలంటే రాస్తే రామాయణం అంతా, చెప్తే భారతం అంతా అధ్యక్ష. ఎందుకంటే మా పక్కనే ఇవాళ దరిదాపుగా ఒక లక్ష యాభై వేల ఆయకట్టు ఉంది అధ్యక్ష. ఈ యొక్క ప్రభుత్వం యొక్క నేరపూరిత నిర్లక్ష్యం వల్ల ఆర్థిక శాఖ మంత్రి గారు, అదే ఎల్ఏ మినిస్టర్ గారు కూడా చూస్తున్నారు, విన్నా దయచేసి. ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క నేరపూరిత నిర్లక్ష్యం వల్ల గత అరవై రోజుల్లో నలభై రోజులు మాత్రమే పంపులు నడిపినారు. దరిదాపుగా ఐదు లక్షల పద్నాలుగు వేల ఎకరాలకు ఆయకట్టు ఇవ్వాల్సి ఉంటే కనీసం మూడు లక్షలు ఇస్తామని చెప్పిండ్రు. ఆ మూడు లక్షలకు కూడా ఇవాళ ఏం చేసిందంటే అధ్యక్ష, ముప్పై నాలుగు రోజులు ముప్పై నాలుగు రోజులు ఒక ఆరు లక్ష ఆరు కోట్లు ఏడు కోట్లు పేమెంట్ చేయలేక ఓఎండ్ఎం స్టాఫ్ మొత్తం స్ట్రైక్ చేస్తే ఇలా కింద ఎస్సీ కానీ డిఈ కానీ లేకపోతే ఈఎన్సీ కానీ, చివరికి రాహుల్ బొజ్జ గారు కూడా ఫోన్ చేసినాం, మినిస్టర్ గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేస్తే లాస్ట్కి ముప్పై రోజుల తర్వాత ఆరు కోట్లు ఇచ్చింది అధ్యక్ష. ఎంత నేరపూరిత నిర్లక్ష్యం అధ్యక్ష. ఆరు కోట్లు ఇవ్వకుండా ఇలా ఆరు వందల కోట్ల నష్టం జరుగుతుంది ఇలా దేవాదుల ఆయకట్టుకి. మీరు దయచేసి నేను చెప్పింది తప్పైనట్లయితే ఆ ముప్పై నాలుగు రోజులే కాకుండా ఆ తర్వాత మళ్ళా మూడు రోజులు బంద్ అయింది, మళ్ళా ఆ తర్వాత మూడు రోజులు బంద్ అయింది. నా ప్రాంతంలో ఉండే ఇలా తపాస్పల్లి మొట్టమొదటిసారిగా పదేళ్లలో రెండు పంటలు ఇచ్చింది, ఇలా మొట్టమొదటిసారిగా ఎండిపోయింది. ఓ దిక్కున తపాస్పల్లికి నీళ్లు రావడానికే రావు. మా పక్కన బీర్లయ్య గారు వస్తారు, బిర్లా గారు వచ్చేసి వారికి దాని కింద ఆయకట్టు ఉండదు, కాలువలు ఉండయి. కానీ మొత్తం కూడా వాళ్ళంతా నాయకులను తీసుకొచ్చి అన్న తపాస్పల్లి మొత్తం మాకే రావాలి, ఇటు కేసీఆర్ గారు తీసుకోపోతున్నారు, హరీష్ గారు తీసుకోపోతున్నారు అంటున్నారు. అసలు అక్కడ నీళ్ళే లేవు. నీళ్ళు రాకపోవడానికి అలా ఓఎండే ముప్పై నాలుగు రోజులు స్ట్రైక్ చేసింది. అదేవిధంగా కింద గండి రామారావు గారికి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే వస్తారు, ఆడ ఆయకట్టు ప్రతిపాదిత లేదు, ఏం లేదు, మేము తీసుకోపోతామంటారు. అసలు నీళ్లు మోటార్లు బంద్ అయితే ఓఎండ్ఎం స్టాఫ్ స్ట్రైక్ చేస్తే ఇవాళ అధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది? చీమ కుట్టినట్టు లేకుండా ఇలా ఆరు వందల కోట్ల నష్టం జరిగిన ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా ఉందని అడుగుతున్నా. నేను చెప్పేది అబద్ధం అయితే నేను చెప్పేది అబద్ధం అయితే ఇవాళ ఈ యొక్క మీ అందరి సాక్షిగా నా ముక్కు నెలకు రాస్తా. ముప్పై నాలుగు రోజులు ఆరు కోట్లు ఇయ్యలేక ఇవాళ చేసిందంటే ఇది చేతగాని ప్రభుత్వం అనాలా ఏమనాలో చెప్పాలి అధ్యక్ష. చాలా బాధ అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇవాళ ఇదే పరిస్థితి మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా ఉంది అధ్యక్ష. మళ్ళీ చెప్తారు వ్యవసాయ రంగంలో మేము బాగా చేసినామని చెప్పేసి మా రామచంద్రన్ ఇంతకుముందే మాట్లాడి చెప్తున్నాడు అధ్యక్ష. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎప్పుడు ఎవరు వ్యవసాయానికి పెట్టుబడి ఇవ్వాలని ఆలోచించారు అధ్యక్ష. ఒక కేసీఆర్ గారే ఆలోచించి డెబ్బై రెండు లక్షల మంది రైతుల